Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వెంకటాచల క్షేత్రమందు ఈ రోజు అనాథ వృద్ధుల కోసం హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసి పలువురు వైద్యుల సహకారంతో వైద్య పరీక్షలు నిర్వహింపజేసి ఉచితంగా మందులు, పండ్లు పంపిణీ చేయడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన దర్శి సిఐవై రామారావు మాట్లాడుతూ అనాథలకు అండగా నిలిచిన మానవతా సేవా సంస్థను కొనియాడారు.
ఈ కార్యక్రమంలో డాక్టర్ సుమంత్ సీజనల్ వ్యాధుల గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దర్శి ప్రభుత్వ ఆసుపత్రి medical officer Sumanth, doctor Harshavardhan Reddy, doctor Mallareddy, doctor Subbareddy, మానవత స్వచ్ఛంద సంస్థ చైర్మన్ దేవతి వరప్రసాద్, కన్వీనర్ కె శ్రీనివాసరెడ్డి. ఈ కార్యక్రమంలో co chairman K Srinivasareddy, treasurer G Venu, సభ్యులు వాసుదేవరెడ్డి, జె సుశీలమ్మ, హెల్త్ ఏఎన్ఎంలు, ఆశా వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
కానీ ఉద్యోగస్తులు కానీ హాస్పిటల్ సంబంధించినటువంటి యాజమాన్యాలు కానీ అలాగే ఇంకా ఇక్కడ పుర ప్రముఖులు కానీ అందరూ కూడా ఎంతో దానగుణం ఉన్నటువంటి వాళ్ళు. మీకోసం మేమందరం ఉన్నాము కాబట్టి మీరు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మానవత స్వచ్ఛంద సంస్థ వారికి కూడా నా యొక్క అభినందనలు. ఇంకా ముందు ముందుకు మంచి మంచి ప్రోగ్రాంలు చేయాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.
Thank you so much sir. ఎందుకంటే మీ అమూల్యమైనటువంటి సమయాన్ని మాకు కేటాయించి ముఖ్యంగా అనాథ వృద్ధుల కోసం ఆ తపనతోటి ఆ ఇంప్రెషన్ మీరు లేని మీరు ఇక్కడ దాకా రాలేరు. సంకల్పం ఉండబట్టి ఇక్కడ దాకా వచ్చారు. ఈ ఆశ్రమాన్ని తిలకించి వారి సాధక వారికల్లో మన వంతు మీ వంతుగా మన వంతు మనం ఏం చేయాలన్నటువంటిది మరలా ఒకసారి తెలియజేసినందుకు ప్రత్యేకంగా మీకు కృతజ్ఞతాభినందనలు తెలియజేసుకుంటున్నాం అందరి తరఫున. Thank you so much sir. అదేవిధంగా మన దర్శి సిహెచ్సి మెడికల్ ఆఫీసర్ గారు సుమంత్ గారిని మాట్లాడాల్సింది, ఎందుకంటే అర్జెంట్ కేసు ఉంది కూడా మీకోసం వచ్చారు. కేసు ఉంది సార్కి ఇప్పుడు అయినప్పటికీ కూడా వేరే వాళ్ళకి అప్పచెప్పి వెంబడి వస్తారని చెప్పి వచ్చారు. అదే దేవుడు ఏంటంటే వైద్య నారాయణ హరి ఇందాక చెప్పా కదా, డాక్టర్ దేవుడితో సమానం. అందుకని దయచేసి వినండి అన్నమాట. సుమంత్ గారిని మాట్లాడాల్సింది.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకన్నా పెద్దవాళ్ళు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకరి గురించి మరొకరు ఆలోచించే పరిస్థితి కూడా లేదు. అంటే మన గురించి మనమే చూసుకుంటున్నాం. ఇంట్లో వాళ్ళ గురించి కూడా పెద్దగా బంధాలు కూడా లేవు. ఇలాంటి వాతావరణంలో పెరుగుతున్నాం. అది ప్రస్తుతం ఉన్న సమాజ పరిస్థితి. దానికి ఇంకొకరు నాకెవరు లేరు, నాకెవరు లేరు అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నేనే ఉన్నాను. నాకు ఇంకో నలుగురు పిల్లలు పుట్టి నలుగురు పిల్లలు నన్ను చూస్తాను గ్యారంటీ ఏం లేదు. ఈ వయసులోనే అది ఫిక్స్ అయిపోయాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉన్నది ఏంటంటే స్నేహం కన్నా మించింది ఇంకోటి లేదు. మంచి స్నేహితుడు, లేకపోతే మంచి భార్య, లేకపోతే మంచి భర్త. చివరికి మిగిలేది వాళ్ళే. కరోనాలో చూసింటారు కదా అందరూ, మనకు మిగిలింది ఎవరు?
మంచి పిల్లలు దొరికితే ఇంక అంతకన్నా అదృష్టం లేదు. సో నాకు అది లేదు, నాకు ఇది లేదు అని ఇబ్బంది పడడం కన్నా ఉన్నదాంతో వాళ్ళు ఉన్నవారిని జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకెళ్ళడం ఇప్పుడు మనం చేయగల కర్తవ్యం. ఇంకంతకన్నా ఎవరు ఏం చేయలేరు ఉన్న పరిస్థితుల్లో. ఇంకోటి ఏంటంటే మీ అదృష్టం ఏంటంటే ఈ మానవతా సంస్థ ఒకటి ఏర్పడి నేనున్నాను మీకోసం అని వస్తున్నారు. అది అసలు ఊహించలేనిది. ప్లస్ వీళ్ళు ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులు చెప్తున్నాను కదా, ఎవరైనా ఈ పని చేసుకుందామా 4 రూపాయలు వస్తాయి కూడబెట్టుకుందాం, లేకపోతే అటు తిరుగుదాం, అలా అలా ఆలోచించకుండా ఇంట్లో వాళ్ళ గురించి కూడా ఆలోచించకుండా, ఫర్ ఎగ్జాంపుల్ సార్ ఉన్నారు, ఇంటి గురించి ఆలోచించట్లేదు, సమాజం కోసం ఆలోచిద్దాం, నేను బాగుంటే సమాజం బాగుంటే అందరూ బాగుంటారు అంటే సార్తో పాటు సార్ ఇంట్లో వాళ్ళు సార్ సహకరిస్తుండడం వల్ల ఇది జరిగింది. ముందు ఇంటి గురించి కూడా ఆలోచించకుండా పక్కన వాళ్ళ గురించి ఆలోచించే వాళ్ళు దొరకడం మీ అదృష్టం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే ప్రతిదానికి వాళ్ళకి ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతాయి. కానీ ఆ ఎదురు దెబ్బల్ని తగిలినా నవ్వుతూ వాళ్ళ దాంట్లో మంచిని ఎత్తుక్కుంటూ ముందుకెళ్తూ ఇంత పెద్ద.